భగవద్ బంధువులారా, మనము రోజు పోతన భాగవతము నుండి రోజుకొక పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యబోతలంపన్ సత్యబోతలంపన్ నేరకయున్నదాననో యశోదాదేవిన్గానో యశోదాదేవిన్గానో పరస్థలమో బాలకుండెంత ఈతని ముఖస్తంభై యజాండంబు ప్రజ్వలమై యజాండంబు ప్రజ్వలమై యుండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపంగన్ మహాశ్చర్యంబు చింతింపంగన్ మహాశ్చర్యంబు చింతింపంగన్.
కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలంపన్నేరక యున్నదాననో యశోద అనేది పోతన భాగవతంలోని ఒక ప్రసిద్ధ పద్యం. ఇది శ్రీకృష్ణుడి నోటిలో యశోద చూసిన విశ్వరూపం గురించి వివరిస్తుంది.
భావము: ఆమె విభ్రాంతురాలై ఇలా అనుకున్నది, నేను కలగనలేదు గదా, లేకపోతే ఇది విష్ణువు మాయ కాదు గదా, దీనిలో మరేదైనా అర్థం ఉందా, లేకపోతే ఇదే సత్యమేమో, నా బుద్ధి పనిచేయడం లేదు, అసలు నేను యశోదనేనా, ఇది అసలు మా ఇల్లేనా, లేకపోతే ఈ కుర్రవాడు ఎంత, వీని నోటిలో ఈ బ్రహ్మాండమంత వెలుగులు చెమ్ముతూ ఉండడము ఎంతటి వింత. ఆలోచించి చూచిన కొద్దీ ఇదంతా ఎంతో ఆశ్చర్యంగా ఉన్నది. మరోసారి పద్యం పాడుకుందాము. కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలం పన్నేరక యున్నదాననో సత్యమో తలం పన్నేరక యున్నదాననో యశోదాదేవిన్ కానో పరస్థలమో బాలకుండెంత ఈతని ముఖస్తంభైయజాండంబు ప్రజ్వలమయ్యుండుటకేమి హేతువు మహాశ్చర్యంబు చింతింపంగన్ మహాశ్చర్యంబు చింతింపంగన్ మహాశ్చర్యంబు చింతింపంగన్. ఎంతో చక్కగా ఈ పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.